Hello friends, welcome back to our channel. మన దేశం చరిత్రలో అనేక గొప్ప వ్యక్తులు ఉన్నారు. వీరంతా దేశం కోసం సమర్పణ, పోరాటం, సేవలు చేసి దేశభక్తి ప్రదర్శించారు. అందులో ఒకరు సుభాష్ చంద్రబోస్. ఆయన జీవితం మనకు చాలా ప్రేరణ ఇచ్చేలా ఉంటుంది. ఇక ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సుభాష్ చంద్రబోస్తో సంబంధం ఉన్న ఒక ప్రత్యేక నాణెం గురించి. అది 2 రూపాయలు సుభాష్ చంద్రబోస్ నాణెం. ఈ నాణెం యొక్క ప్రస్తుత విలువ గురించి మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ నాణెం ప్రస్తుతం మార్కెట్లో 5000 రూపాయల విలువ కలిగి ఉందని తెలుసుకోవడం చాలా ఆసక్తికరం. ఈ నాణెం 1997లో విడుదల చేయబడింది. ఇది భారతదేశం స్వాతంత్ర సమరయోధులైన సుభాష్ చంద్రబోస్కు అంకితమైన నాణెం. ఈ నాణెంపై సుభాష్ చంద్రబోస్ యొక్క చిత్రాన్ని మరియు జై హింద్ అనే మాటలను చూడొచ్చు. ఇది భారత ప్రభుత్వ ముద్రణలో విడుదలైన ప్రత్యేక నాణెం. ఈ నాణెం యొక్క విలువ అనేక కారణాల వల్ల పెరిగింది. మొదటి కారణం, ఈ నాణెం అంటే ప్రత్యేకమైన భావోద్వేగం ఉంటుంది. సుభాష్ చంద్రబోస్ మహానాయకుడు కాబట్టి ఈ నాణెం చాలామంది సేకరించడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇది ఒక మెమొరబుల్ స్మారకంగా ఉన్న వస్తువుగా కూడా భావించబడుతుంది. 2, ఇది చాలా అరుదుగా లభించే నాణెం. ఈ నాణెం ముద్రణలో ఉన్న నాణెం పరిమాణం మరియు విడుదల తేదీ కూడా మార్కెట్లో ఈ నాణెం యొక్క విలువను పెంచాయి. ఇప్పుడు మీరు ఈ నాణెం మార్కెట్లో 5000 రూపాయల వరకు అమ్మచ్చు. అయితే ఈ విలువ మాత్రమే, కొన్నిసార్లు మరింత విలువ కూడా కలిగి ఉండొచ్చు, ప్రత్యేకించి మంచి స్థితిలో ఉన్నప్పటికీ. అయితే మీరు ఈ నాణెం కనుగొంటే ఇది చాలా అరుదైనది కాబట్టి దాన్ని సేకరించడానికి ఎంతో ఆసక్తి చూపొచ్చు. నాణెం సేకరించడం అంటే కేవలం కరెన్సీ కూడగట్టడం కాదు, ఇది ఒక గొప్ప చరిత్రను స్మరించడం, ఒకటి మిగిలిన చిహ్నాన్ని సేకరించడం. ఈ సుభాష్ చంద్రబోస్ నాణెం మీకు మంచి పెట్టుబడి అవకాశంగా కూడా మారచ్చు. 2 రూపాయల సుభాష్ చంద్రబోస్ నాణెం ఒక విలువైన ప్రదర్శన, చరిత్రకు సంబంధించిన విలువ మరియు చిలుక ద్రవ్యంగా నిలిచింది. ఈ నాణెం సేకరించి మీరు భారతదేశ చరిత్రకు సంబంధించిన అతి విలువైన రత్నాన్ని కలిగి ఉంటారు. మీరు కూడా ఈ నాణెం కలిగి ఉంటే దీన్ని జాగ్రత్తగా కాపాడండి. దీని విలువ కాలక్రమేణా మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.